కుంభరాశి వారికి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీల్లో జరగబోయేది ఇదే. ఇది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అయిపోతారు. అలానే కాకుండా ఈ వ్యక్తులతో మీరు ఖచ్చితంగా ఏంటంటేనండి జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తులు మిమ్మల్ని మోసం చేస్తారు. ఈ వ్యక్తుల చేతుల్లో మీరు దారుణంగా మోసపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇదివరకు కూడా మీరు మోసపోయి ఉండొచ్చు, లేకపోతే ఎప్పుడైనా సరేనండి ఈ రెండు తేదీల్లో అంటే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ అలానే ముప్పైవ తేదీ అంటే ఆదివారం సోమవారం ఈ రెండు రోజుల్లో మీరు మోసపోయే అవకాశం ఉంటుంది. వీరు ఏంటంటే మీ ప్రాణ స్నేహితులు, మీ దగ్గరి వాళ్ళండి, మీకు క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. వీరు ఏంటంటే మిమ్మల్ని చావు దెబ్బ తీయబోతున్నారు. కాబట్టి వీరితో మీరు జాగ్రత్తగా ఉంటే చాలా బెటర్ అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. నార్మల్గా కుంభరాశి వారు చాలా మంచివారండి. వీరి గుణగణాలు చూసుకున్నట్టయితే వీరి దగ్గర ఉన్న దాంట్లో వీరు తృప్తిగా ఉంటారు. ఎంత ఉన్నా సరే ఒదిగి ఉండాలని మనం కుంభరాశిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ రాశిలో ఎంత ఉన్నా సరే కానీ మా దగ్గర ఇంత ఉంది, మేము ఇంతలా బ్రతుకుతున్నాం అని చూయించుకోరు. చక్కగా ఉంటారు, ఒక పద్ధతిగా ఉంటారు. లేకపోయినా ఏంటంటే వీరు సంతోషంగా జీవిస్తారండి, సంతోషంగా ఉంటారనమాట. అలానే ఏంటంటే బాగా కష్టపడుతూ ఉంటారండి. ఈ రాశి వాళ్ళు అందరికీ సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. అంటే వీరికి పెద్దగా లేకపోయినా సరే కానీ మాకు ఉన్నంతలో మేము ఖచ్చితంగా సహాయం అయితే చేయాలి, సహాయం చేస్తే చాలా మంచిదని భావిస్తూ ఉంటారు. అలా అనుకుని ఏంటంటే నలుగురికి వీరు సహాయం చేస్తారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు వీరి దగ్గరికి ఎవ్వరు రారు. వీరికి ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన కూడా పోరు. అందరూ కూడా వీరికి బాధలు ఉన్నప్పుడు వీరిని దూరం పెడుతూ ఉంటారు. అలానే కాకుండా వీరితో మాట్లాడటం కూడా మానేయటం మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఎవరితో ఎంత ఉండాలో అంతలే ఉండాలి. మనం సహాయం చేయటం చాలా మంచి విషయం. కాకపోతే ఏంటంటే మన దగ్గర లేనప్పుడు కూడా సహాయం చేయటం అదేంటంటే మంచి విషయం అయితే కాదు. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు అంటే చాలా వరకు కూడా అందరితో కలిసిమెలిసి ఉండటం, అలానే వచ్చేసి అందరితో చక్కగా నవ్వుకుంటూ మాట్లాడటం, అలాగే మీరు ఏంటంటే కనుక అందరితో బాగా బంధువర్గంతో కావచ్చు, లేదంటే కనుక ఇతరులతో కావచ్చు, క్లోజ్ ఫ్రెండ్స్తో కావచ్చు, అందరితో ఏంటంటే బాగా మీరు అంటే కలిసి ఉంటారు కదా. కానీ అందరూ ఏంటంటే కనుకనండి మీ ముందు బాగా నటిస్తూ ఉంటారు, కానీ మీ వెనక చేసేవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అంటే అందరూ అలాగే ఉంటారని కాదు, అందులో కొంతమంది మీరంటే పడని వారు మీకు తెలిసే ఉంటుంది. వాళ్ళు ఏంటంటే కనుక మీ ముందు బాగా నటిస్తూ ఉంటారండి. అలా నటించి ఆ తర్వాత ఏంటంటే వారు మిమ్మల్ని అంటే చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. మీ రహస్యాలన్నీ మీ దగ్గర తెలుసుకుంటారు. మీరు బాగుంటారు, మీరు ఇలా చేస్తారు, నీ గుణం మంచిది, అది ఇదని మొత్తం తెలుసుకుని ఆ తర్వాత ఏంటంటే మీ గురించి అంతా కూడా బయట చెబుతూ ఉంటారు. అందులో ఏంటంటే మీరు చెప్పని మాటల్ని కూడా వారు అంటే అందులో ఇంకా కలిపేసి చెబుతూ ఉంటారనమాట. అందుకే ఎప్పుడు కూడా మీ పర్సనల్ విషయాలను అయితే అస్సలు అంటే షేర్ చేసుకోకండి. అలా కనుక షేర్ చేసుకున్నట్టయితే మీరు చాలా నష్టపోతారండి. ఇక అలానే ఏంటంటే కనుక మీరు ఈ రెండు రోజుల్లో కొంచెం ఏంటంటే డల్లుగా ఉండటం, ఏదో మానసిక పరిస్థితి బాలే బాలేదు అన్నట్టుగా ఉండటం, గమ్ముగా కూర్చోవటం, అంటే అంత హుషారుగా లేకపోవటం. అలానే రేపు ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఆదివారం ఒకటి గంటల పదిహేను నిమిషాల తర్వాత చాలా డల్ అయిపోతారండి. అంటే పిల్లలతో ఆడుకున్నప్పటికీ కూడా ఏదో తెలియని మనసులో ఆలోచన వస్తూ ఉంటుందన్నమాట. ఏంటి ఆలోచన అంటే కనుక ఎక్కువగా ఏంది నా బత్ అంటే నా పరిస్థితి ఏంటి, నాకేంది ఇలా అయిపోతుంది, నాకెందుకు ఇంత ధన సమస్య వస్తుంది, నేనేం చెయ్యాలి, నేను అంటే నా గుణం మంచిగా అయినప్పటికీ కూడా భగవంతుడు నన్ను ఎందుకు అంటే కాపాడటం లేదు అనే ఒక ఆలోచన అనేది మీ మైండ్కి వస్తుందన్నమాట. మీరు ఏంటంటే అందరితో సంతోషంగా ఉంటూనే మీలో మీరు ఒక్కరే ఏంటంటే ఈ ఆలోచనలో పడిపోతారు. అలానే కాముగా కూర్చుండిపోతారు. ఎవరితో ఎక్కువగా మాట్లాడటం, ఎవరితో ఎక్కువగా అంటే ఇలా మీరు ఏంటంటే కనుక కలిసిపోవటం ఇలాంటివి చేయరు. రేపు మధ్యాహ్నం అంటే ఒకటి గంటల పదిహేను నిమిషాల నుంచి సోమవారం రోజు ఉదయం పది పది గంటల పదహారు నిమిషాల వరకు కూడా అండి డల్లుగా ఉంటారు. మీరు ఏం చేస్తున్నారో మీకే తెలియని అయోమయ పరిస్థితులు పడిపోతారు. చాలా వరకు కూడా మీకు ఇబ్బంది కలుగుతుంది. రాత్రి మీరు పడుకుంటే నిద్రే రాదు, అస్సలు కూడా నిద్ర రాక బాగా బాధ ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేయాలి, ఎలా అంటే ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్ళాలి, అందరూ కూడా సంతోషంగా ఎలా ఉంటారు అని ఒక అంటే భావనలో మీరు పడిపోతూ ఉంటారనమాట. ఎక్కువగా కుటుంబం గురించి ఆలోచిస్తారు. అలానే కాకుండా మీరు చేసే వృత్తి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇలా మీకు అంటే ఇలా జరుగుతుందండి. రేపు ముఖ్యంగా అయితే ఆదివారం నుంచి సోమవారం ఉదయం పది గంటల వరకు ఇలా జరుగుతుంది. ఇక ఆ పది గంటల తర్వాత ఏంటంటే కనుకనండి మీ ప్రాణ స్నేహితులు అంటే మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మీ ప్రాణ స్నేహితులు కావచ్చు, లేదంటే మీతో చక్కగా కలిసి తిరుగుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి మీకు అంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వారితో మీరు దూరంగా ఉండండి. ప్రతిరోజు కనుక మీరు స్నేహితులతో కలిసి తిరుగుతున్నారనుకోండి మంచిదే, కాదని కాదు. స్నేహితుడు ఏంటంటే ప్రాణం ఇచ్చేవాడు. అలానే కాకుండా స్నేహం అనేది చాలా గొప్ప బంధం అండి. బంధాలలో కూడా అన్నిటికంటే విలువైనది స్నేహం. ఎందుకంటే స్నేహానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం. స్నేహితులు ఏంటంటే చివరి వరకు మనతో ఉంటారు ఖచ్చితంగా. బంధాలు ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి, అంటే చాలా వరకు కూడా. కానీ స్నేహం అనేది ఖచ్చితంగా ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే కొంతమంది స్నేహితులండి గుర్తుపెట్టుకోండి, ఈ లెటర్స్ వారు ముఖ్యంగా మీతో కలిసి ఈ లెటర్స్ వారు ఉన్నట్టయితే తప్పనిసరిగా అండి వీరు మీకు శత్రువులనే చెప్పొచ్చు. ఏ లెటర్ అంటే కనుక ఏ లెటర్ వారు, అలానే కాకుండా మీరు ఆర్ లెటర్ వాళ్లతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరు ఏంటంటే మీతో బాగా కలిసి ఉంటారండి, మీతో అంతా కూడా అంటే షేర్ చేసుకుంటారు. వారు మంచివారని మీ పర్సనల్ విషయాలు కూడా మీరు అంటే షేర్ చేసుకుంటారు. కానీ వీరు ఏం చేస్తారంటే కనుకండి మీ విషయాలన్నీ తీసుకెళ్ళి మీరంటే పరని వారికి చెబుతూ ఉంటారు. అలా చెప్పేసి ఏంటంటే ఎక్కువగా మీకు గొడవలు పెట్టాలని చూస్తారు. మీరు ఎదగటం వారికి ఇష్టం ఉండదండి. ముఖ్యంగా ఈ ఆరు లెటర్ వారు ఉన్నారు కదండి, వీరు మీరు ఎదగాలి, మీరు బాగుపడాలి, మీరు ముందుకు వెళ్ళాలి, మీరు చక్కగా ఉండాలి అనుకోని ఎప్పుడు వీరైతే కోరుకోరండి. గుర్తుపెట్టుకోండి. కావాలంటే మీ నిత్య జీవితంలో కూడా అంటే మీరు ప్రతిరోజు జీవితంలో కూడా చూసుకోండి, ఈ ఆరు లెటర్ వాళ్ళతో అయితే మీరు దూరం ఉండడమే చాలా బెటర్ అండి. ఎందుకంటే ఈ ఆరు లెటర్ వాళ్లకు మీపై ఎప్పుడు కూడా అండి శత్రుత్వమే ఉంటుందన్నమాట. పైకి మాట్లాడుతారు కానీ మీకు తెలియకుండా మీ వెనక చాలా చేస్తూ ఉంటారు. మీతో ఏంటంటే బాగా మాట్లాడతారా, మీ వెనకకి వెళ్ళి నేను చెబితేనే వాడు చేశాడు, నేను చెప్తేనే ఇలా అయ్యింది, నేను చెప్తేనే ఆమె అలా చేసింది, ఇలా చెప్తూ ఉంటారు. అంటే వారితోనే మీ లైఫ్ నడుస్తుంది, వారు చెబితేనే మీరంతా చేస్తున్నారు, వారితోనే మీరు ఇంకా జీవితంలో పైకి వెళ్తున్నారు అన్నట్టుగా గొప్పలు చెప్పుకుంటారు. ఈ ఆరు లెటర్ వాళ్ళనైతే ఎప్పుడు మీరు నమ్మకండి. నమ్మారనుకోండి చాలా ఇబ్బంది పడిపోతారండి. అలానే ఏంటంటే ఈ ఆరు లెటర్ వాళ్ళతో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి, మాట్లాడండి. కాకపోతే ఏంటంటే మీ పర్సనల్ విషయాలను అస్సలు చెప్పుకోకండి. మీ పిల్లల పరంగా కావచ్చు, మీ కెరియర్ పరంగా కావచ్చు, మీరు చేసే ఉద్యోగ పరంగా కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే మీ వృత్తి పరంగా.
ఇలా ఏంటంటే చెప్పుకోకండి, వీరితో పంచుకోకండి. మీ ప్రాణ స్నేహితులు కావచ్చు, మీ బంధువుల్లో కావచ్చు, వీరు ఎప్పుడు మీకు శత్రువులే అండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడనే కాదు, ఎప్పుడు కూడా మీకు వెన్నుపోటు పొడచాలని చూస్తూ ఉంటారు. మీరు పాడైపోతే అందరి సంతించ అంటే సంతోషించే వాళ్ళల్లో ఈ ఆరు లెటర్ వాళ్ళైతే మొదటి స్థానంలో ఉంటారండి. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇక ఏ లెటర్ విషయానికి వచ్చినట్టయితే వీరు కొంచెం అంటే శత్రుత్వంగా ఉంటారు. కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు వీరు మీకు సహాయం కూడా చేస్తారు. కొంచెం ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటారు. కాకపోతే నేనెందుకు వీరిని ఆదుకోవాలి, నేనెందుకు వీళ్లకు అంటే సహాయం చేయాలి అనే ఒక భావన మళ్ళీ వారిలో కలుగుతుంది. అప్పుడు వీరేంటంటే కనుక కొంచెం కోపంగా ఉండటం, మీతో ఎక్కువగా మాట్లాడకపోవటం, మిమ్మల్ని దూరం పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అలానే ఏంటంటే ఈ రెండు లెటర్స్ వాళ్ళతో అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా ఈ రెండు లెటర్స్ వాళ్ళ వల్ల మీరైతే చాలా ఇబ్బంది పడిపోతారు. ఈ రెండు రోజుల్లో అయితే చాలా వరకు కూడా అండి చాలా మీకు ఇబ్బంది అయితే కలుగుతుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే మీరు కొంచెం ఏంటంటే మీకు బాధ కలిగితే తప్పనిసరిగా అండి మీరు అంటే దైవనామాన్ని స్మరించుకుంటూ ఉండండి. భయం అనిపిస్తుంది, బుగులు అనిపిస్తుంది, ఏదో ఆందోళన తెలియని అంటే భయం చాలా మీలో ఏంటంటే వెంటాడుతూ ఉంటుందన్నమాట. ఏం చేయాలో అర్థం కాదు, చల్లటి చెమటలు వస్తూ ఉంటాయి. అలానే ఏంటంటే కనుక అన్నం తినబుద్ధి కాదు, అన్నం తింటుంటే కూడా ఏదో తెలియని ఆలోచన మీలో కలుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మీరు ఖచ్చితంగా మీకు ఏ దేవుడు ఇష్టం ఉంటాడో ఆ దేవుడి యొక్క నామాన్ని స్మరించుకుంటూ ఉండండి. అలాంటి భయం ఆందోళన నుంచి మీరు బయటపడతారు. ఇక సోమవారం పది గంటల తర్వాత మీకు బాగానే ఉంటుంది, కానీ ఈ ఇద్దరి వల్ల కొంచెం నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ పర్సనల్ విషయాలు ఈ ఇద్దరికి మాత్రం అస్సలు చెప్పకండి. ఆదివారం అయితే మీకు ఒంటి గంట నుంచి సోమవారం అంటే పది గంటల వరకు కొంచెం అయితే బాగుండదు. ఇక సోమవారం అయితే మీకు చాలా చక్కగా ఉంటుందండి, చాలా బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి.